ఎవరు ముగ్గులు వేయడానికి లేదు. మీకు అలోకేట్ చేసిన సీరియల్ నెంబర్స్ని ఇక్కడైతే వచ్చి ఫస్ట్ వెరిఫై చేసుకోండి. దయచేసి అందరూ మీకు అలోకేట్ చేసిన సీరియల్ నెంబర్స్ని ఇక్కడికి వచ్చి వెరిఫై చేసుకోండి. అందరూ మీకు అలోకేట్ చేసిన సీరియల్ నెంబర్.
ఆ సైజులో మాత్రమే ముగ్గు వేయాలి. గ్రీన్ మ్యాట్ని బేస్ చేసుకొని 10 ఫీట్ వెడల్పు, 10 feet length and width చూసుకొని ముగ్గులు వేయాలి. 4 గంటలకి ఎట్టి పరిస్థితుల్లో ఔత్సాహికులు ఉన్నారు. మీరందరూ స్టార్ట్ చేయొచ్చు కదా, గేమ్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు 1 hour 45 minutes time ఉంటుంది. ఈ 1 hour 45 minutes లోపల మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
కూడా తల్లిదండ్రులు చూసే పరిస్థితులు లేని రోజుల్లో, అందుకే ఒక మంచి వ్యక్తి, మీరందరూ కూడా ప్రోత్సహించాలా. మీరు పెట్టిన డబ్బు మీకు ఆదాయం రూపంలో వచ్చే విధంగా చేసే వ్యక్తి తప్పితే మోసం చేసే వ్యక్తి కాదు అని ఒక్కసారి మీ అందరికి కూడా, ఎందుకంటే మేము చూసాం, గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. రాబో రోజుల్లో నేను చాలాసార్లు చెప్పాను పోతనకు కూడా, సో పరిచయం ఉందంటే అదే పెద్ద సంతోషంగా భావించే రోజులు అతి త్వరలో కూడా ఉన్నాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా శ్రేయ మీడియా, సారీ, శ్రేయ రియల్ ఎస్టేట్ మీకు అందరికి కూడా తెలుసు. అగస్టిన్ గారు, వారు ఇద్దరు విన్ విన్ కాంబినేషన్లో మంచి బిజినెస్.
25,000 రూపీస్ గెలుచుకున్నారు మేడం.